యూటీ బ్రీజ్ కావచ్చు, అలాగే ఫెమి డిలైట్ మహిళల్లో వచ్చే యూటీఐ అలాగే వెజైనల్ సమస్యలకి బాగా ఉపయోగపడుతున్నట్టుగా నాకు కూడా ఫీడ్బ్యాక్ ఉందండి.
కరెక్ట్.
వీటి గురించి డీటెయిల్స్ చెప్పండి.
సో ప్రత్యేకించి ఇప్పుడు యూటీ బ్రీజ్ ఏం చేస్తుంది అని అంటే, యూటీ బ్రీజ్లో మనకు రెండు రకాల సప్లిమెంట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి క్రాన్బెర్రీ ఎక్స్ట్రాక్ట్, ఇంకోటి డిమానోజ్. ఈ యూరినరీ ట్రాక్లో ఏదైతే బ్యాడ్ బ్యాక్టీరియా ఉందో, ఒకవేళ యూరిన్ హోల్డ్ చేసినప్పుడు ఉండే బ్యాక్టీరియా కానీ, లేదంటే ఇన్కంప్లీట్ యూరినేషన్ జరిగిన తర్వాత అక్కడ మిగిలిపోయినటువంటి బ్యాక్టీరియా కానీ, ఫస్ట్ ఈ యూటీ బ్రీజ్ ఏం చేస్తుందంటే ఆ బ్యాక్టీరియాని ఆ యూరినరీ ట్రాక్ గోడ మీద కూర్చోనీకుంటే ఇదే పోయి ఆ బ్యాక్టీరియాకి అతుక్కుంటుంది. ప్రత్యేకించి ఆ బ్యాక్టీరియాకి అది అతుక్కునిందంటే అది అప్పుడు పెరగలేదు. బ్యాక్టీరియాస్ ఎప్పుడు పెరుగుతాయి అంటే ఒక హోస్ట్, అంటే జీవం ఉన్న ఒక హోస్ట్ ఉంటేనే, అది మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, ఎవరైనా కావచ్చు, జీవం ఉన్న ఒక హోస్ట్ దొరికినప్పుడు అక్కడ పోయి కూర్చొని అది మల్టిప్లై అయ్యి ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది. సో యూటీ బ్రీజ్ ఏం చేస్తుంది అంటే అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియాని గోడల మీద కూర్చొనికుంటే ఇదే పోయేసి ఆ బ్యాక్టీరియాకి అతుక్కుంటుంది. అప్పుడు యూరిన్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ యూరిన్ చేసేటప్పుడు ఈ బ్యాక్టీరియా ఆ యూరిన్లో బయట వచ్చేస్తుంది. సో ఒకవేళ వాళ్ళకి యూరిన్ హోల్డ్ చేసే అలవాటు ఉండకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసిన తర్వాత అలాంటి పని చేయకూడదు. స్టిల్ ఏదైనా రెసిడ్యూల్ యూరిన్ ఉన్నా కానీ బ్యాక్టీరియా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇది గాన యూటీ బ్రీజ్ గాన మార్నింగ్ ఒక టాబ్లెట్ బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ తీసుకుంటే ఇది ఏం చేస్తుంది అంటే ఆ యూరినరీ ట్రాక్లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా అక్కడ మల్టిప్లై అవ్వకుండా అదేం చేస్తుంది అంటే బయట యూరిన్లో బయట దోసేస్తుంది. ఫెమిడిలైట్ సో వెజైనాలో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాని తగ్గిస్తూ, అంటే దీంట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా, యూఎస్ నుంచి ఇంపోర్ట్ చేయించినటువంటి రెండు good bacteria strains, Lactobacillus rhamnosus HN001, Lactobacillus acidophilus LA14 అనే 2 బ్యాక్టీరియా అక్కడ గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తాయి. సో ఫెమిడిలైట్ గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది, యూటీ బ్రీజ్ బ్యాడ్ బ్యాక్టీరియాని బయట దోస్తుంది. ఇలా తోయడం ద్వారా ఏమవుతుందంటే కంప్లీట్గా యూరినరీ ట్రాక్లో ఉండే ఇన్ఫెక్షన్ కానీ, వెజైనాలో ఉండే ఇన్ఫెక్షన్ కానీ వాటిని బయట దోసేసి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడేదానికి అవకాశాలు ఉంటుంది.